25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఒక్కసారి మీ ఘనమైన చప్పట్లు కేరింతలు ఆస్వాదిస్తూ ఈ జతలు చివరికి వెళ్ళిపోతాయి. మరి ఈ జత ప్రదర్శన అనంతరం భోజన కార్యక్రమం ఉంటుంది. ఆ తదుపరి ఈ యొక్క ప్రదర్శన విభాగానికి శాశ్వత సంద 5,000 రూపాయలు ఇచ్చిన దాతలకు డయాస్ మీద సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఆ యొక్క సోదరులు అయితేనేమి, పశు పోషకులు అయితేనేమి, పశు ప్రదర్శకులు అయితేనేమి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క ప్రదర్శన విజయవంతం కావడానికి రూపకల్పన చేసినటువంటి రాజు పేరు రాజన్న గారికి, అలాగే ఈ ప్రదర్శనలో ప్రదర్శించిన పంటను తెచ్చినందుకు రూపకల్పన చేసిన పప్పుశెట్టి మల్లికార్జున ఎంపీ గారు ఈ యొక్క ప్రదర్శన నిమిత్త బండను ఊచపల్లి ఎన్ఆర్ఐ మాతృభాష ట్రస్ట్ ద్వారా పప్పిశెట్టి మల్లికార్జున గారు రూపకల్పన చేయడం జరిగింది. వారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క బండను కోర్టులోకి ప్రదర్శించడం జరుగుతా ఉంది.
ఏంది అయిపోయిందా?
మామూలు ఇంకా వాడు తాగుతుంది అదే. ఈసారా పందెము ఆరు వేస్తే ఇంకొకసారి వచ్చేయలేవు.
లేదే ఫస్ట్ 7 రౌండ్లు దాటి 8వ రౌండ్ లాగింది అది.
6 రౌండ్లు. ఇది 6 రౌండ్లు వేసారు.
వెళ్ళిపోయిన వచ్చారు అప్పుడు దూకి
మూడో రౌండ్ మూడు వేసారు ఫస్ట్.
పోయినేమో ఒక పట్టు ఒక పట్ట లేదు లేదు పట్టు లేదు, అయిపోయింది.
మూడవ రౌండ్ అనగా 750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కంటే 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నది.
ఇంకా ఇది తగ్గుతుంది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 2 సెకండ్లు మాత్రమే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 7 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకుంటే ఈ జత 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నది.
ఇది రావట్లేదా?
అనగా 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నది.
అన్నా, కమిటీ వారికి విన్నపము, కోర్టులో కర్ర పట్టుకొని ఎవరు తిరగదన్నా, దయచేసి ఎదురు భయపడుతున్నాయి, మీరు పెద్ద మనసు కర్ర తిప్పొద్దన్నా.